Hi friends, good morning. ఇవాళ నార్మల్ వ్లాగ్ అండి. ఫంక్షన్కి వెళ్తున్నాను నేను. మా మా మమ్మీ వాళ్ళ చెల్లె వాళ్ళ కొడుకుది ఎంగేజ్మెంట్ ఉందండి, అక్కడికి వెళ్తున్నాము. ఇప్పుడు ఎంత నైన్ అవుతుంది, ఇంకా ఒక వన్ అవర్లో బయలుదేరాలి. ఈ మధ్య వ్లాగులు తీసలేనండి, లేట్ వస్తున్నాయి. వారంలో రెండు సార్లు అని చెప్పినా కానీ అసలు అయితలే. ఫోన్ కూడా అస్సలు బాగాలేదు, క్లారిటీ వస్తలేదు. మెయిన్ ఫోన్లో ఎడిటింగ్ చేయడానికి వస్తలేదండి, ఎడిటింగ్ ప్రాబ్లం ఎక్కువైపోయింది. స్టోరేజ్ స్టోరేజ్ అని చూపిస్తుంది ఫోన్ మొత్తము. మొన్న ఫంక్షన్కి కూడా మేము అంత వెళ్దాం అనుకున్నాం కానీ ఫోన్ బాగాలేక తీయలేనండి అవి వ్లాగ్స్. హాయ్ అండి, రెడీ అయ్యాను, వెళ్తున్నాము. ఇంకా మా చెల్లె వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి ఇంకా ఫంక్షన్ హాల్కి వెళ్ళాలి. ఇది నా full look. Get ready with me చేశాను, అది వచ్చేస్తుందండి వీడియో. ఇది నేను అప్లోడ్ చేస్తా. ఏ మాత్రం అప్లోడ్ అవుతుందో తెలియదు. గొంతు అయితే మొత్తం పోయింది, కొంచెం ఫీవరిష్గా కూడా బాడీ పెయిన్స్ ఉన్నాయి. కానీ కొన్ని వాటికి పోవాలి, అన్నిటికీ పోలేక పోలేము, కొన్నిటికి పోవాలి అంతే. బాగుందా? మా బాబు రెడీ అయిపోయిందండి. హాయ్ చెప్పు జాను, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇంకా తీసుకుపోవాలి. మా వారైతే ఏం రావట్లేదండి, నేనే వెళ్తున్నాను, తను వస్తలేడు. ఇంకా మా పాప కూడా లేదండి, వాళ్ళ నాని దగ్గర ఉంది. ఇది సంగతి. అక్కడ వెళ్ళాక నేను వ్లాగ్ స్టార్ట్ చేస్తాను, ఓకేనా? అక్కడ మా అత్తమ్మ వాళ్ళు అందరు వస్తారు, మా మమ్మీ వాళ్ళ చెల్లె వాళ్ళ కొడుకే కదా, అందరు బయలుదేరుతున్నారు. వెళ్తాం మేము, ఆటో బుక్ చేసుకొని వెళ్తామండి. ఆటోలో వెళ్తాం నేను మా చెల్లి. ఇంకా మా మరిది మా ఆయన రావట్లేదు. ఇది నా టోటల్ లుక్, ఓకేనా? చూపిస్తా ఆగండి నా టోటల్ లుక్. మా వారు బిజీ ఉన్నారు, ఒక్కదాన్ని తీసుకుంటున్నా తీయాల వీడియో. ఓకేనా? బాగుందా జ్యువెలరీ? బాగుందా? ఎలా ఉంది చెప్పాలి. మేకప్ బాగుందా? తీద్దాం అనుకున్న మేకప్ వీడియో కానీ ఇప్పుడు టైం లేదంత. ఎప్పుడైనా ఫంక్షన్స్ టైంలో ఎక్కువ పని పెట్టుకోవద్దని మొన్ననే ఫిక్స్ అయిపోయినా అండి. ప్రశాంతంగా రెడీ కావాలి, ఎడికైనా పోయే టైం అయితే మేము ప్రశాంతంగా రెడీ కావాలి. ఆ బుద్ధుడు పెయింటింగ్ అనుకుంటురా? కాదు, స్టిక్కర్ ఇది. అతికించి సిక్స్ సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఎంత బాగుంది చూడండి. ఎవరైనా వస్తే పెయింటింగ్ అనుకుంటారు. ఇది ఎప్పుడైనా మనము ఎక్కడికైనా పోతే కొంచెం తొందరగా లేచి ఎర్లీగానే రెడీ అయ్యి ఒక రెండు మూడు పిక్కులు వీడియోలు తీసుకొని పోవాలి. ఇక మళ్ళా ఫంక్షన్కి పోయే టైంలో కొంచెం ఇరిటేషన్ పెడతారు పిల్లలు. పిల్లల వల్ల కొట్లాటలు కూడా అవుతాయండి భార్యాభర్తలకి. అది మా ఇంట్లో అయితే చాలా సర్వసాధారణం అయిపోయింది. అందుకే ఫిక్స్ అయ్యి అలా తొందరగా లేచి టెన్ అవుతుంది ఈ టైం వరకు వెళ్ళిపోవాలి. ఇక ఇప్పుడు మా చెల్లె దగ్గరకు పోయి వెళ్ళిపోతాము. తొందరనే రెడీ అయినా మ్యాక్సిమము వన్ అవర్ అండి జర్నీ, సికింద్రాబాద్లో అనుకుంటా ఫంక్షన్ హాలు. వన్ అవర్ ఉంది జర్నీ, ఇంకా వెళ్ళాలి. ఇంకా మా వారైతే రాను, బిజీ ఉన్నా, నన్ను ఎక్కువ డిస్టర్బ్ చేయొద్దు, నీకు ఇష్టమైతే వెళ్ళని చెప్పిండు. వెళ్ళనని చెప్పిన కానీ వెళ్ళాలి అని చెప్పిండు. లేకున్నా వెళ్ళేది అలవాటు చేసుకోమని చెప్పిండు. మీకు వీడియోలో కూడా చెప్తున్నా, మన నేను లే నేను లేకున్నా నువ్వు అలవాటు చేసుకోవాలి వెళ్ళేది అని చెప్పిండు. సరే అయ్యా పోతా అని చెప్పి అన్న. పోనన్నా కానీ పొమ్మంటున్నాడు. అది ఆ డోరు మా బాత్రూమ్ డోర్ అండి, మేము స్టిక్కర్ వేసినాం, అందుకే అక్కడ బాగుంటుందని కూడా తీస్తాం ఎక్కువ వీడియోలు. ఇంకా నెక్స్ట్ వీక్ వరలక్ష్మి వ్రతాలు పూజలు అన్నీ ఎట్లా చేసుకుంటారు చెప్పాలి, బాగా చేసుకుంటుర్రా పూజలు అవన్నీ. నేను ఓన్లీ దీపం పెట్టి పూజ చేసుకుని శుక్రవారం వచ్చే శుక్రవారం చూడాలండి ఎలా అయితేనే మీ పూజలు అవన్నీ చేసుకుంటున్నారా. ఈ నెల మొత్తం పూజలేదే కదా, మొత్తం మనకి ఈ నెల అంతా పూజలే ఉంటాయి. ఇంకా మంచిగా చేసుకోండి పూజలు, సరేనా? సరే, నేను అక్కడ వెళ్ళాక మీకు వీడియోలు తీసి చూపిస్తాను, ఓకేనా? బాయ్. వెళ్తున్నామండి, నేను మా నాయనమ్మ వెళ్తున్నాము. ఇంకా ఆటోలో వెళ్తున్నామండి, మా నాయనమ్మని తీసుకొని వెళ్తున్నా. ఫంక్షన్కి వెళ్ళా వెళ్ళామండి, కానీ అక్కడ అంతా పిల్లని పిల్లగాన్ని అంత క్లారిటీగా చూపేయలేను.
పని ఉందంట నాయనమ్మ. పోని పోని బిడ్డ. జాను హాయ్.
మా తమ్మునికి అడిగితే మా తమ్ముడు ఏమన్నాడంటే మ్యారేజ్ అయినాక రిలీజ్ చేద్దాంలే అక్క అన్నట్టు మాట్లాడిండు. అందుకే నేను అక్కడ ఫంక్షన్ హాల్ వరకు నేను షూట్ చేసిన అండి. నేను ఇంట్లోకించి వెళ్ళే వరకు ఫంక్షన్ హాల్ వరకు చూసిన తీసిన. వాళ్ళ ప్రైవసీని మనము భంగం కలిగించొద్దు కదా, అది సంగతి. ఈ మధ్య ఫుల్ వీడియోస్ వస్తలే అండి, వీక్లీ టూ పెడదాం అనుకున్నాను, రావట్లేదు. ఏం అనుకోకండి అండి, అస్సలు ఏం అనుకోకండి. షార్ట్ వీడియోలు రిలీజ్ చేస్తున్నా చూడండి. ఇంకా కొంచెం వీడియోస్ ఫోన్ ప్రాబ్లం ఉంది కాబట్టి వీడియోలు సెండ్ అవుతలేవు, అసలు వీడియోలు తీయడానికి ఆప్షనే ఉంటలేదు ఈ ఫోన్లో. ఇంకా నెక్స్ట్ ఒక్క వన్ మంత్లో ఏదైనా ఫోన్ సెట్ చేసుకోను, లేదంటే మెమొరీ కార్డు తీసో ఏదో చేసి చెయ్యాలి, తిప్పల పడాలి ఇక వీడియోల కోసము. ఇదే అండి ఫంక్షన్ హాల్కి వచ్చేసినామండి అందరము. మేము ఇట్లా వెళ్ళినామో లేదో పిల్ల పిల్లగాడు కూడా వచ్చారు. ఇంక ఇక్కడ మా మా పిన్ని అండి, పర్పుల్ కలర్ శారీ కట్టుకున్నామే మా పిన్ని. ఇంకా చాలా క్లారిటీగా అన్నీ తీశానండి. వాళ్ళు ఒకవేళ వీడియో అప్లోడ్ చేయమంటే అది ఎడిటింగ్ చేసి సేవ్ చేసి పెట్టుకుంటా. అది నేను పెళ్ళి టైంలోనూ పెళ్ళి అయిపోయినాకనో మళ్ళీ అన్నీ నేను మీకు తీస్తా అండి. ఎందుకంటే ఇంకా ఇప్పుడు ముందు ముందు ఏదైతే తీస్తే బాగుండదని అన్నారు మా అక్క చెల్లెలు కూడా, అందుకని ఊరుకున్నా. ఇక ఫంక్షన్ హాల్కి వెళ్ళేసి ఇక ఇంటికి వచ్చామండి. మా చెల్లె వాళ్ళ ఇంటికి పోయి ఒక టూ త్రీ అవర్స్ కూర్చొని వచ్చాము. ఇక శారీస్ మార్చుకున్నాము ఇక మా చెల్లె వాళ్ళ ఇంట్లోనే. ఇదే అండి షార్ట్ వ్లాగ్.